పెట్టరో బాడకం లంచగొడకా అన్న ప్రేమ.
అలాంటిదంటే నీకు బాధ అనిపించదా అయ్యా?
నా పెండ్లం ఎంత ఇలువ వెళ్తుంది అంటే గట్ల ఇలువ వెళ్తుంది. గంత మందిలో నా పెండ్లం నన్ను గట్ల పిలిస్తే నాకు ఏమనిపిస్తుంది తెలుసా?
ఏమనిపిస్తుంది?
ఎర్రటి మిరపకాయ నలిసి నా ఎనక నొట్ట పెట్టినట్టు అనిపిస్తుంది ఇక నాకు.
బా ఓ మరి ఆనకాలం రోజు మంట ఉండదని.
అంతేగాని నన్ను నూకుతా జైల్లో, జైల్లో నూకుతా.
ఏయ్ ఎక్కడికి? జైల్లోనా? మరి నీ ఏం తప్పు చేసిందని జైల్లో పెడతావయ్యా మరి?
ఏంద్రా ఇక్కడ గొల్లి గొల్లి ఏంది?
ఏయ్ ఇది లొల్లి కాదు, ప్రోగ్రాం.
ఏంది తొంటే ఏంది?
అది టెంటు, అవి కరెంటు బుగ్గలు, ఈ మౌతులు.
ఈ బుడ్డలు, ఈ మూతులు, ఈ పింజే,
ఏ ఇది గుంజంటారే?
ఈ పీతి రోడ్డు.
ఏ సిసి రోడ్డు.
అరే పీకుబే ముందర కింది వీకురా, కింది వీకు.
ఏ కింది అంటే బల్లలా?
ఏ కింది అంటే బల్లలే వీకమంటాను రా.
మరి ఇంకేమిటి?
చిక్కెట్ రేటు బాగున్నాను ఎక్కడ పడితే కన్నా వీక్కున్నా చూస్తావేంది?
ఏ కింద బల్లలు వీకు అంటే ఈ బల్లలు వీకేటి కాదు ఇప్పుడు.
ఏంది ఇక్కడ గొల్లి గొల్లి ఏంది?
అయ్యా లొల్లి కాదు, ప్రోగ్రాం.
ప్రోగ్రామ్ ఎవరు ప్రోగ్రామ్ ఎత్తాలి ఇవాళ?
మరి మరి పురాణం రాజారాం మరణించాడు కాబట్టి ఆయన ఆత్మ శాంతి కొరకై ఆటాడిస్తున్నారయ్యా.
ఆట ఆడిస్తున్నారు.
అవు
మరి నాకు ఎందుకు ఇట్లా వేయలే?
నీకా? మరి నువ్వు మాకు తెలియదయ్యా, తెలియదు కదా.
తెలియదు కదా.
అవు
ఇక్కడ ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు ఇవాళ?
మరి ఇవాళ వాళ్ళు ఇంకేమనుకోని ఇవాళ నాకు ఇష్టపడరో ఇష్టపడలేదో మరి మనోళ్ళు ఏం కథ కావాలన్నది ఇంకా మాకు తెలియలే. ఇవాళ ఇవాళ వస్తారు ఇప్పుడే ఏదో ఒక కథ చెప్తారు. ఇక దాటింది ఎప్పుడో ఒకటో ఒకటిన్నర అవుతాను. ఇక కథ మొదలు పెట్టినాక తెల్లారది, ఇక ఎప్పుడు 12 అవుతుంది.
అది చెప్పరా గుర్ర కథ పేరు అర్థమవుతుంది. సిరిచాప తెచ్చుకోపోయింది ఉతికి ఉరికి కూర్చొని చూస్తారు. సిరిచాపలు లేవా? మీ అరలు రాలేదా? ఇదో బోధింటాక రమ్మన పేరు తలుపుతాలు తలుపుతాలు ఇస్తే రమ్మను. అది ఒకటి ఉంటుంది ఆడ, ఒకటి ఉంటుంది ఆడ. ఎదరేస్తారా? తలుపులు పెట్టాను, మేడాలు పెట్టామని చెప్పినావా? ఓ సిరిచాప తెచ్చుకోబడి కింద కూర్చోరా.
అదే చెప్పండి. ఇక తేడా పోకుండా, తేడా పోకుండా చేసుకోండి. రామోయ్ మన కథ దాన్ని తేడా పోకుండా చేసుకోండి. ఇక భార్య బందస్తు ఉండాలి. ఈ ఊరు కాదు మన ఊరు, మన నాలుగు ఊరు పోతాము మరాలే.
రామయ్య మహారాజ్ చెప్పండి.
ఓ జనని రావమ్మ జగదీశ్వర రాణి, ఓ జనని రావమ్మ జగదీశ్వర రాణి, వరమివ్వవే మా వంక చూసి సుతుల ఇవ్వమని నిన్ను బ్రతిమిలాడగలేదు, వయసు వెయ్యేళ్ళు అడుగలేదు. మీ భక్తిని మా మొర ఆలకించి కాపాడగలవమ్మ ఆదిశక్తి. ఆహా ప్రధాని, సభాజనులంతా సంతోషంగా కూర్చున్న వారు లేరు నాయన.
మహారాజా, అందరు కూర్చున్నారు నీకోసమే. అప్పటి నుంచి గుడ్లా గుడ్లా చూస్తారు.
అవునా? నాటకం బయటకు వెళ్ళి అంటున్నావా?
తిరనాటకం బయలుదేరండి అయ్యా.
ఆహా, రాజా రాజేంద్రుడానురా, సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా, సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా, రాజరాజ మహారాజులు రాజరాజ మహారాజులు వగడగ పూజలులందరూ కూడి భజించగా రాజారాజేంద్రుడానురా, సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా, సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా. ప్రధాని,
అరే ఏమి కులం నిధి, ఏమి మతం నిధి, ఏమి కులం
ఏమి కులమునరా?
సైతాను కులం
కుమారుడా,
నీ అయ్య పేరు చెప్పుమా, నీ వారి పేరు చెప్పుమా, నీ తండ్రి పేరు చెప్పుమా, నీ శిక్ష పేరు, నా పిచ్చ పేరు.
గుద్దుతే గుండెలు వలగాలే సాదాని వాడా, గుద్దుతే గుండెలు వలగాలే సాదానా. హర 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 హర.
పోయా పీక్కోవే, పోయా పీక్కోవే, పోయా పీక్కోవే.
రేయ్ ఏ దుర్మార్గుడా, కత్తి పట్టి నిన్ను పొడవలేదురా, ఇంకా
ఇంకా కూడా బాధ్యత.
పొడవలేదురా.
ఈ బుగ్గ మెరుపులకు నీ కత్తి పైకి లేవటే వరకు కత్తి మెరుపులకు కైసీకడు కమ్మి కన్నీలకు నా అడకడికెళ్ళి దియ్య ఆ కత్తి నీడ నా ముడ్డకెళ్ళి తుర్ణమైంది బాధ్యత నా పానం.
రేయ్ ముద్దకెళ్ళి పానం పోదు చూసారు ఎప్పుడన్నా?
ఏమో గట్ట అనిపించింది నాకైతే, ఆ నీడ అల్లకెళ్ళే వెళ్ళింది అనిపించింది నాకు.
దుర్మార్గుడా, ఒరే పొడుస్తా అన్నా ఇంకా పొడవలేదురా.
అయినా బాధ్యత పొడిచి ఏం బిక్కపోతావు మరి?
ఏయ్ దుర్మార్గుడా, పొడిసి నా చంద్రహాయుధముని తీసుకుంటారా?
అరే నేను కూడా కదా అంటాను మరి, పొడిచి నీ కత్తి అట్టే ఉంచుతావా లేకపోతే దాన్ని వీక్కపోతావా? ఒకవేళ దాన్ని అట్టే ఉంచే ఉంటే దాన్ని తీసుకుపోయి ఇనుప సామానుడికి ఎత్తే ఒక్కో 2 కిలోల ఉల్లిగడ్డలు వస్తాయి కావచ్చు చూస్తాను.
ఏ ఉల్లిగడ్డలు రా.
ఆ ఉల్లిగడ్డలు వస్తాయి కావచ్చు చూస్తాను అంతే.
ఆహా వినరోరి ప్రాణాన్ని తనయాన జన్మనామము తెలిపెదాను. మాది సాంబపురి పట్నమోయి, మాది సాంబపురి పట్నమోయి, నాది పేరు కాంబోయ మహారాజు. నాయన సాంబాపురి పట్టణము, సాంబాపురి పట్టణంలో నా పేరు ఎర్రగొల్ల కాంబోయ మహారాజు అంటారు.
ఆహా ఆహా ఆ ఆ
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడగురు భార్యలు. ఇద్రావతి, భద్రపతి, రమణిగన్న, రత్నాల గన్న, మునిగన్న, ముత్యాల గన్న.
ఆ
మరి అందరికన్నా చిన్న భార్య శ్రీహాల మాణిక్యాల దేవంటారు.
ఆ వామ్మో,
ఇది వరకు మా గర్భంలో సంతానం లేదు నాయన.
ఏడుగురు భార్యలు. అసలు నిన్ను చూస్తే నా ముందర లెక్కనే ఉన్నావు, అదే అదే నా కళ్ళ ముందర పొర లెక్కున్నావు.
అది
అసలు నిన్ను చూస్తే అసలు నీ పిచ్చల మూరలే అనిపిస్తుంది, కాలు పిక్కల మూరలే అనిపిస్తుంది.
ఒరే కాలు పిక్కలు.
భార్యలు ఏడుగురు భార్యలు అయ్యా నీకు.
ఏడగురు భార్యలు, ఏడగురు భార్యలున్నారు.
ఆ
కానీ మరి మా గర్భంలో ఇది వరకు నాయన గర్భమూల సంతులేక తిరిగినాము తీరలోకమెల్లా.
ఆ ఆ
కాశీదాకా నోములు నోమినాము, కాశీలొక్క గరుడా సంభామెక్కి ఎంత తిరిగినా సంతు లేదు, ఏ దేవునికి ప్రాపంబు తెత్తిమి. నాయన చూసిన రాయి కల్లా సున్న వేసి మొక్కాము, కనపడ్డ బొమ్మ కల్లా కడిగి బొట్టు పెట్టాము.
ఆహా. ఆ.
అయినా మా గర్భంలో సంతానం ఇంతవరకు లేదు ఆయన. మరి మీ రాజశివాసంలో రంది లేక నాయన నేను రాజ్యమేలుతున్నాను.
ఆహా. ఆ.
రంది లేక నాయన నేను రాజ్యమేలుతున్నాను. నేను రాజ్యమేలుతున్నాను. తిము తిము మధ్యలతో తప్పట్లు తాళాలతో అగో ఆడేవి ఆట కాదురా, పాడేటి పోగా పోనురా, మరి మనుషులు కానున్నారు, సైనికులే ఉన్నారు, ఆ వర్షవరులే ఉన్నారు, రజక పుత్రులు ఉన్నారు. దిమ్ము దిమ్ము మధ్యలతో చప్పట్లు తాళాలతో రంశాలు పేరీలతో ముద్దములతో రాజ్యమేలుతున్నాను. రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను. దిమ్ము దిమ్ము మధ్యలో చప్పట్లు తాళాలు రంశాలు వేరు వేరు ముద్దములతో రాజ్యము దేశం ఏలుకుంటా ఈ శాంబాపురి పట్టణంలో ఉన్నాను.
ఆహా. ఆహా.
మరి నా కథ ఇలా ఉండంగా మరి ఏడగురు భార్యల కథ ఎలా ఉన్నది?
ఆ.
యువత అని అందరూ బాగా చేసుకుంటున్నారా?
అమ్మా అందరు కూర్చున్నారు బాచ, నీకోసమే అందరు ఏడికి చూస్తాళ్ళు,
ఎదురు చూస్తున్నారు అనాలి.
ఎదురు చూస్తాళ్ళు.
చెల్లల్ల చూడంగా బంగారు మొలతాడు పట్టు కట్టి కన్నెలు తాయితలు సగముగా గజ్జలు చిన్ని కృష్ణ నీకు శరణు చేతు యాన శరణు చేతునా శరణు చేతునా. ఇంటి వినవెనాది ముచ్చట అంత నీకు తెలిపెదను. ముచ్చట నీకు తెలిపెదను. ముచ్చట నీకు తెలిపెదనే. ఇంటి వినవే నాది ముచ్చట. బాగా వినవే సుందరాలి పూజ జారదను. బాగా వినవే సుందరాలి.
పైదానాలు పూసేదాలు కాంతులు నింపదను పైదానములు పూసేదను. చంద్రపాము మారు చీర ఆడగను, చంద్రపాము మారు చీర. కంద మేళ నాదు భర్త ఇప్పుడు చేరదను, కంద మేళ నాదు భర్త. ఇప్పుడు చేరదను, కంద మేళ నాదు భర్త. పోతాని ఒక పాట వేసుకో నాయన.
అమ్మా ఓ తాత, నీ మూట అవపడుతుందట, సాటేసుకో.
ఎవరన్నారు?
చెప్పినాక సాటేసుకుంటాడు, చదువుకుంటాడు.
ఎవరన్నారు?
నువ్వే అన్నావు కదా సాటేసుకోమని.
నీ పాట, నీ డాన్స్, నీ కళ చూపించు అంటున్నా.
ఓహో గట్లన్నవా? సరే సరే సరే. ఆహా, నీలపురి గాజులవు నీలవాణి నిలుసుంటే కృష్ణవేణి, నువ్వు లంగవని వేసుకొని నా ముందు నడుస్తుంటే నిలవలేని బాలామణి. నల్ల నల్లాని నీ కురులు దువ్వి, తెల్లాని మల్లెలు గులిమి, చేమంతి పూలు పెట్టుకొని, చెయ్యంత సెంటు పూసుకొని, ఒళ్ళంతా తిప్పుకుంటూ వయ్యరంగా పోతూ ఉంటే నిలవరాయనా బాల. నీ చూపుల్లో ఉంది మత్తు సూది, నా గుండెల్లో గుచ్చుకున్నది. నీ మాటల్లో తుపాకి తూట జారిపోయేనమ్మ నీ పైట. నీ కొంగు చాటు అందాలు చూసి నేను ఆగమైతే ఒక్కసారి తిరుగు చూడవే. అది అమ్మోల్, నీది పేరు, నీ రాజుది పేరు ఈ సభలో చెప్పండి తల్లి.
ఇంటవయ్యో తాతగారు జన్మనామం తెలిపేదాను, ఇంటవయ్యో తాతగారు జన్మనామం తెలిపేదాను, ఇంటవయ్యో తాతగారు. సాంబపూరి రాజమేల రాజాతి రాజులాము, సాంబపూరి రాజమేలే.
బాపురి పట్నం ఏలేటి
ఆహా
మా కులము ఎర్రగొల్ల అంశం ఉండాలి.
ఆహా.
మా రాజు కాంబోయే మా రాజు. మా రాజుకు నాయన నా పేరు ఉద్రావతి అంటారు.
ఏం పేరు?
ఏంటిది ఉద్రావత?
వజ్రావతి.
వజ్రావత.
కానీ ఏడుగురం భార్యలం.
ఆ ఆ
ఎందుకంటే మా రాజుకు సంతానం లేదు కాబట్టి వజ్రావతి, భద్రావతి, రాణి కన్య, రత్నాల కన్య, మునికన్య, ముత్యాల కన్య, ఆరుగురి కంటే చిన్న భార్య ప్రియాల మాణిక్యాల దేవి.
ఆ ఆ ఆ ఆహా.
ఏడుగురి దాసీలతోని ఆటలు ఆడుకోవంగానే రాజు ఎందుకో రమ్మన్నాడట.
ఆ ఆ.
మా చెల్లెని తీసుకొని ఏడుగురం ఏకమై రాజు దగ్గరికి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోలే వెళ్ళిపోలే, నేను భార్య పిలుస్తాను మిమ్మల్ని.
ప్రధాని సభ జనులందరూ సంతోషంగా కూర్చొని ఉన్న బాగులేనా ప్రధాని?
అందరూ కూర్చోండి తల్లి.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయమయ్యా రామ కరుణమి చూపుమయ్యా. కౌశికి యాగము కాచుతివయ్యా, రాతిని నాతిగా చేతుతివయ్యా. అరవిల్లు విరచి మురిపించు సీతను, అరవిల్లు విరచి మురిపించి సీతను, కళ్యాణ మారిన కళ్యాణ రామ శరణములీయవయ్యా రామ కరుణమి చూపుమయ్యా. ఒక్కటే బాణము ఒక్కటే మాట ఒక్కటే సఖి అని సాటుతివయ్యా. సుజనుల నలచి సుజనుల బ్రోసిన, సుజనుల నలచి సుజనుల బ్రోసిన వారికి మురిసి నీవయ్యా శరణములీయవయ్యా రామ కరుణమి చూపుమయ్యా.
జయ జయ రామ్ జానకి రామ్. పావన రామేశ్వర. ప్రధాని, బయటికి వెళ్ళినాక నా కథ మురుచుతి తెలియజేయమని కోరుతున్నావు ప్రధాని.
అవును తల్లి, చెప్పాలి కదా.
ఆహా, అల్లా నేరేడు చెట్టు కింద అమ్మలారా సూర్య పొడిచాడే కొమ్మలారా. అల్లా నేరేడు చెట్టు కింద అమ్మలారా సూర్య పొడిచాడే కొమ్మలారా. సూర్య దిగిరాని చుట్టాలే దిగిపోని చెట్టు కింద అమ్మలారా సూర్య పొడిచాడే కొమ్మలారా. ప్రధాని, ఒక పాటేసుకో ప్రధాని.
అమ్మా వేసుకోనా?
వేసుకో.
సరే తల్లి, వేసుకుంటాను కదా.
పాటలయ్యా ఏడుగురు వస్తే ఏడుగురు పాటలు వేయాలి. పాటలు నేర్చుకున్నారు.
కాలేజీ కన్న పిల్ల రన్నో కళ్ళు కొట్టి పిలిచిందిరా, కోరి బాగున్నదాని పోజు కొట్టుకుంటే పోతే జేబు ఖాళీ చేసిందిరా. దాని పేదాల రంగుని చూసి నా గుండెల్లో దడ దడ పుట్టే, దాని టైటు జింపాయిటు చూసి నా తలకాయ గిర్రున తిరిగే, గట్టి చెప్పులేసుకొని నక్కింకి నన్ను చూస్తే బలవత నీళ్ళాయరు. మాయ మాటలు చెప్పి నన్ను చుట్టూ తిప్పుకున్నది, ముట్టుకొని ముద్దు పెట్టి నన్ను మత్తులో ముంచినది. నా చెయ్యి పట్టుకుంటేనే చక్కెర వచ్చినట్లాయ కళ్ళు తిరిగి కింద పడుతురు. సినిమా షికారులాని నన్ను బికారిగా నీయేసి కోరింది కొనిపెట్టవాని నా కొంప నిలువునా ముంచి నా కళ్ళ ముందు ఇంకోని కారెక్కిపోతుంటే బాణమంతా ఆగమాయను.
అమ్మా, మీ రాజ్యము, మీ దేశము, మీ యొక్క నామము ఈ సభలో చెప్పండి తల్లి.
ఆ, ఆ, ఆహా. మందజాల ఎందరైనా సుందరైనా సాటి ఎవరే, మందజాల ఎందరైనా సుందరి నా సాటి ఎవరే, మందజాల ఎందరైనా ఎందరైనా అందమైన దాననమ్మ అనితనే కొమ్మ నేను అందమైన దాననమ్మ. ఇక్కడ ఈ దగ్గర సాంబాపురి పట్నమేలే. నా భర్త మరి కాబోయే మహారాజు. నా భర్తకు ఒక్కరం కాదు, ఇద్దరం కాదు, ఏడుగురం భార్యలు ప్రధాని మేము.
ఆహా, ఓ.
అందరికంటే చిన్నదాన్ని నా పేరే శ్రీ మాణిక్యాల దేవి అంటారు.